హాయ్ వ్యూయర్స్, మన చుట్టూ ఉండే పరిస్థితులే మనపై ప్రభావం చూపుతాయని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఒక చోటు మాత్రం పరిస్థితులే ప్రభావం చూపుతాయి. ఆ ప్రదేశానికి వెళితే అలాంటి ఆలోచనలే ఎక్కువ వస్తాయి. ఎప్పుడెప్పుడు చనిపోవాలా అని మనసు ఉర్రూతలూగుతుంది. ఇంతకీ అక్కడ అలాంటి పరిస్థితులు ఎందుకున్నాయో, చావడానికి మాత్రమే ఫేమస్ అయిన ఆ ప్లేస్ ఏంటి, ఇంతకీ ఆ ప్రదేశం ఎక్కడుంది, ఆ ప్రదేశంలో జరిగే సంఘటనలు ఏమిటో తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళకి ఎప్పుడెప్పుడు ట్రైన్ వస్తుందా, ఎంత త్వరగా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతామా అనిపిస్తుంది. కానీ అక్కడి రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళకి మాత్రం ట్రైన్ కింద తలపెట్టి ఎప్పుడెప్పుడు చనిపోదామా అనిపిస్తుందట. అది కోల్కతాలోని మోస్ట్ హాంటెడ్ ప్లేస్లలో ఇది ఒకటి. ఇంతకీ ఈ ప్రదేశం ఏంటి అనుకుంటున్నారా? ఆ సూసైడ్ ప్లేస్ పేరే Rabindra Sadan metro station. Suicide స్పాట్కి famous railway station. పలువురు చెప్పుకునే దాన్ని బట్టి ఈ స్టేషన్కి వెళ్తే మనసుకి తెలియని ఏదో బాధ మొదలవుతుందట. ఈ ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మనకే ఉన్నట్లు అనిపిస్తుందట. ఎప్పుడెప్పుడు చనిపోదామా అని మనసులో బలంగా అనిపిస్తుందట. అందుకే సూసైడ్ చేసుకోవాలని మనసుని ప్రేరేపిస్తుందట. మోస్ట్ హాంటెడ్ ప్లేస్లలో ఈ మెట్రో స్టేషన్ ఒకటిగా గుర్తింపు తెచ్చుకుంది. మరి అక్కడికి వెళితే మనసు మనసులో ఉండదా? నిజంగా చనిపోవాలనిపిస్తుందా అంటే నిజంగానే అలాగే అనిపిస్తుందని ఆ స్టేషన్లో ట్రావెల్ చేసిన కొందరు వారి అనుభవాల్ని చెప్తున్నారు. అంతేకాదు, ఈ విషయం గురించి అక్కడ రైల్వే డ్రైవర్లు అక్కడ దెయ్యాల్ని చూశామని చెప్పడం ఆ విషయాల్ని మరింత బలపరుస్తున్నాయి. ఇంతకీ అక్కడ దెయ్యముందా అంటే అక్కడ సూసైడ్ చేసుకుని చనిపోయిన వాళ్లే ఆత్మలుగా అక్కడే ఉండి వచ్చే వాళ్ళని చావడానికి ఉసిగొల్పుతున్నారని అక్కడ వాళ్ళు కథలు కథలుగా చెప్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. యాభై కిలోమీటర్ల పొడవు, పదిహేను కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ వీడియోలో ఎండిపోతున్న సముద్రంగా చెప్పబడుతున్న సముద్రం ఇదే. ఈ రెండు సముద్రాలు ఒకే నది నుండి వచ్చినప్పటికీ ఈ రెండు సముద్రాల స్వరూపాల మధ్య చాలా